Welcome to L G News. Vaikuntha ద్వారదర్శనానికి శ్రీవారి ఆలయాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఎక్కడ చూసినా కూడా ఆ శ్రీవారిని వైకుంఠ ద్వారం గుండా దర్శించుకుంటే తమ జన్మ జన్మమైద్దని, తమకున్న అన్ని సమస్యలు కూడా ఆ స్వామివారే తీరుస్తాననే అపారమైన నమ్మకంతో ఈ రోజు దేశవ్యాప్తంగా కూడా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వ్యాప్తంగా అన్ని దేవాలయాల్లో కూడా శ్రీవారి భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామిని, ఇష్టమూర్తిని వారిని దర్శించుకోవడానికి తెల్లవారుజాము నుంచే క్యూలైన్లకు వచ్చి నిలబడి ఎంతో సమన్వయంతో స్వామివారిని దర్శించుకొని తన కోరికలను నెరవేర్చుకోవటం కోసం ఉదయం నుంచి కూడా లైన్లో రా వస్తున్నారంటే స్వామివారి పైన అపారమైన భక్తి భావం ఉండటము, ఈ రోజు వైకుంఠ ద్వారం గుండా వెళ్తే తమకు ఎంతో మంచి జరుగుతుందనే అపారమైన విశ్వాసం కలిగి ఉండటం అని చెప్పవచ్చు. ఆ కలియుగ వెంకటేశ్వర స్వామిని సంవత్సరం రోజులు దర్శించుకుంది కంటే ఈ రోజు దర్శించుకుంటే మరెంతో పుణ్యం వస్తుందని భావించి దేశవ్యాప్తంగా ఉన్న తెలుగువారు కూడా తిరుమలకి వచ్చి స్వామివారిని దర్శించుకొని సేవించుకుంటున్నారంటే శ్రీ వెంకటేశ్వర స్వామి పైన వాళ్ళకి ఉన్న భక్తి భావం ఏమిటో మనకు అర్థమవుతుంది. స్వామివారికి ఉత్తర ద్వారం అంటే ముక్కోటి దేవతలందరూ కూడా ఈరోజు ముక్కోటి ద్వారం గుండా వచ్చి ఆ శ్రీనివాసుని, శ్రీవారిని, ఇష్టమూర్తిని, స్వామివారి దశావతారాలు ఉన్న స్వామి అన్ని దేవాలయాల్లో కూడా స్వామివారిని దర్శించుకుంటే ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుందని, తన సమస్యలు తీరటం కాకుండా మనకి మంచి ఆలోచన సరళి, మంచి ఆరోగ్యము, మంచి ఐశ్వర్యం వస్తున్నాయని కూడా భక్తిభావంతో ఎంతోమంది భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి తిరుమలకి వెళ్తుండటం ఎంతో సంతోషదగ్గ విషయంగా చెప్పుకోవచ్చును. తిరుమలకు వచ్చిన ప్రతి ఒక్క భక్తులకు కూడా శ్రీవారి దర్శనం భాగ్యం కలగాలని, శ్రీవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని కూడా ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారి ఆశీస్సులు ఆ భక్తులపై ఉండి వారి కోరికలు అన్నింటినీ కూడా వెంకటేశ్వర స్వామి నెరవేర్చాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం.